రేలా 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 రే. రేలా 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 రే. అడవి తల్లికి దండలు మా తల్లి అడవికి దండలు. అడవి చల్లంగుంటే అన్నానికి కొదవే లేదు. పంట ఇంటికొస్తే పండుగ చేద్దాము. కొండల నుండి కోనల నుండి గోదారమ్మ పరుగులు చూడు, గోదారమ్మ పరుగులు చూడు. వంపులు తిరుగుతూ వయ్యారంగా పెను గంగమ్మ ఉరకలు చూడు, పెను గంగమ్మ ఉరకలు చూడు. ఏటిలో నవ్వుట చూడు, నీటిలో నసుడులు చూడు. అందరికీ అండగా నిలిచే అడవి తల్లి అందం చూడు. రేలా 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 రే. కిలకిల కిల కిలకిలమంటూ రామ చిలుకల పలుకులు చూడు, రామ చిలుకల పలుకులు చూడు. కుహు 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 కోయిలమ్మల పాటలు చూడు, కోయిలమ్మల పాటలు చూడు. పావురాల జంట చూడు, పాలపిట్ట పాట చూడు. అందరికీ అండగా నిలిచే అడవి తల్లి అందం చూడు. రేలా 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 రే. అడవి తల్లికి దండలో మా తల్లి అడవి తల్లికి దండలో.